ఏసిక ఏపీ రాజధాని వాసులకు కొత్త సంవత్సరం వేళ శుభవార్త అందుతోంది. ఆంధ్రప్రదేశ్ రాజధానిగా అమరావతికి చట్టబద్ధత కల్పించే ప్రక్రియ మొదలైంది. ఏపీ రాష్ట్ర విభజన చట్టంలోని ఐదవ సెక్షన్లో రెండవ పాయింట్కి సవరణ చేసేందుకు కేంద్రం కొద్ది రోజుల కిందటే చర్యలు ప్రారంభించింది. దీంతో Amaravati Gazette ఫైల్ ఢిల్లీలో చకచకా కదులుతోంది. Amaravati రాజధానికి Amaravati రాజపత్రానికి ఇప్పటికే కేంద్ర న్యాయశాఖ ఆమోదముద్ర లభించింది. తర్వాత ఆ ఫైల్ కేంద్ర మంత్రివర్గం ఆమోదం పొందుతుంది. ఆ తరువాత త్వరలో పార్లమెంట్లో ప్రవేశపెడతారు. పార్లమెంట్ ఆమోదం తరువాత రాష్ట్రపతి సంతకం అవగానే ఆంధ్రప్రదేశ్ నూతన రాజధానిగా అమరావతిని ప్రకటిస్తూ రాజపత్రం అంటే గెజిట్ విడుదల చేస్తారు. ఆ రాజధాని Amaravati Gazette వచ్చిందంటే ఇక రాజధానిని మార్చడం పార్లమెంటుకు తప్ప ఎవరికీ సాధ్యం కాదు. నిజానికి విభజన చట్టంలో ఏపీ తెలంగాణకు పదేళ్ల పాటు హైదరాబాద్ ఉమ్మడి రాజధానిగా ఉంటుందని పేర్కొన్నారు. ఈలోపు ఏపీకి కొత్త రాజధాని ఏర్పడుతుందని చెప్పారు. నూతన రాజధాని అని పేర్కొన్నారే కానీ ఫలానా ప్రాంతమని స్పష్టంగా చెప్పలేదు. అందుకే అమరావతిని గతంలో టీడీపీ ప్రభుత్వం రాజధానిగా ప్రకటించినా ఆ తర్వాత వచ్చిన వైసీపీ ప్రభుత్వం మూడు రాజధానుల పేరుతో మూడు ముక్కలాట ఆడింది. ఇకపై అలాంటి మార్పులు చేర్పులు చేయటానికి కూడా ఏ ప్రభుత్వానికి అవకాశం లేకుండా అమరావతికి గెజిట్ ద్వారా రక్షణ కల్పిస్తుంది. విభజన చట్టంలో ఆంధ్రప్రదేశ్కు నూతన రాజధాని ఏర్పాటు అవుతుందని రాసి ఉన్న Amaravati కేంద్రంగా ఆంధ్రప్రదేశ్కి నూతన రాజధాని ఏర్పాటైందని పేర్కొంటారు. దీంతో ఇక Amaravati ఏపీకి శాశ్వత రాజధాని అవుతుంది. ఏఎస్సీగా దీనిపై మరింత సమాచారం మా మా కరస్పాండెంట్ రాజేష్ అందిస్తారు. రాజేష్, Amaravati గెజిట్పై పూర్తి అప్డేట్స్ ఏంటి?
నాని, ఆంధ్రప్రదేశ్ ప్రజలతో పాటు Amaravati ప్రజలకు కూడా ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే రాష్ట్ర విభజన జరిగిన తర్వాత ఆంధ్రప్రదేశ్ పరిస్థితి ఎలా ఉందో కూడా మనం ఒకసారి చూసుకోవచ్చు. అటు రెండు వేల పద్నాలుగు అప్పుడు కాంగ్రెస్ పార్టీ అటు రాష్ట్ర విభజన ఎంత హడావిడిగా చేసింది, అటు రాజధానిగా లేకుండా పూర్తిగా అస్తవ్యస్తంగా చేసిన పరిస్థితి అయితే ఉంది. దాని తర్వాత ఆంధ్రప్రదేశ్ అనేది పూర్తిగా అటు రాజధాని రాష్ట్రంగా మారిపోయిందని చెప్పుకోవచ్చు. అటు రెండు వేల పద్నాలుగులో అటు రాష్ట్ర పునర్విభజన ప్రకారం కూడా అటు హైదరాబాద్ ఉమ్మడి రాజధానిగా పది సంవత్సరాలకి ఉన్నప్పటికీ కూడా ఎక్కడ కూడా హైదరాబాద్ అనేది ఆంధ్రప్రదేశ్కి రాజధానిగా నామమాత్రంగానే ఉందని చెప్పుకోవచ్చు. ఇంకా పూర్తిగా రెండు వేల పద్నాలుగు అటు టీడీపీ బీజేపీ కలిసి ప్రభుత్వం ఏర్పాటు చేయడం, ఈ పా ఈ ప్రభుత్వాన్ని నమ్మి స్వచ్ఛందంగా రైతులైతే దాదాపు ముప్పై నాలుగు వేల ఎకరాలు రాజధానికి ఇవ్వడం అనేది ఒక కీలక పరిణామంగా చేసుకోవచ్చు. వెంటనే ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధికి సంబంధించి అటు చంద్రబాబు విజన్తో కూడా ఆ పూర్తిగా రాజధాని నిర్మాణ పనులు కూడా ప్రారంభించారు. అయితే కొంత ఆ పనులు కూడా జరుగుతూ ఉన్నాయి. ఎందుకంటే అటు ల్యాండ్ పూలింగ్ చేయడంతో పాటు వెంటనే అటు శంకుస్థాపనలు చేయడం, పనులను ప్రారంభించడం, ఈ ప్రాసెస్ మొత్తం జరుగుతున్న నేపథ్యంలో రెండు వేల పంతొమ్మిదిలో ఒకసారిగా కూడా పరిణామాలు మారిపోయినాయని చెప్పుకోవచ్చు. అటు వైసీపీ అధికారంలోకి రావడంతో మళ్ళీ రాజధాని అనేది కొంత డెవలప్మెంట్ ఆగిపోయింది. పూర్తిగా వైసీపీ వచ్చిన తర్వాత అటు అమరావతికి సంబంధించిన భూముల్ని రాజధాని అనేది పట్టించుకోలేదు. అటు మూడు రాజధానులు అన్నారు, అటు వైజాగ్ని డెవలప్ చేయలేదు, ఇటు కర్నూలుని డెవలప్ చేయలేదు, అలాగే అమరావతిని కూడా డెవలప్ చేయకుండా పూర్తిగా ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధికి సంబంధించి వైసీపీ ఆడిన మైండ్ గేమ్లో రాష్ట్రం చాలా వెనకబడిపోయిందని చెప్పుకోవచ్చు. అయితే మరొకసారి రెండు వేల ఇరవై నాలుగు కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావటం, ఆ పూర్తిగా అటు జనసేన, బీజేపీ, టీడీపీ మూడు పార్టీలు కూడా కలిసి పోటీ చేసి భారీ మెజారిటీతో ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేయడంతో పాటు Amaravati రాజధానిగా ఉంటుందంటూ కూడా అటు కూటమి నాయకులు కూడా చెప్పిన నేపథ్యంలో పూర్తిగా ఇప్పుడు మళ్ళీ అమరావతికి సంబంధించి పనులు వేగవంతం అవుతున్నాయని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఇప్పటివరకు కూడా అటు Amaravati ప్రజలు ఏదైతే వైసీపీ పాలనలో పూర్తిగా అటు రాజధాని మార్చడం, అటు Amaravati ఉద్యమం చేయడం, కొంత వాళ్ళు కూడా భయం భయం భయానికి కూడా గురైన పరిస్థితి అయితే ఉంది. అయితే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఒక కీలక పరిణామం చోటు చేసుకోబోతుందని చెప్పుకోవచ్చు. పూర్తిగా Amaravati రాజధానికి సంబంధించి అటు కేంద్రం కూడా కీలక నిర్ణయం తీసుకుంటుందని చెప్పు తీసుకుంటుంది. ఎందుకంటే రెండు వేల ఇరవై నాలుగు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాజధాని నిర్మాణానికి సంబంధించి దాదాపు యాభై ఎనిమిది వేల కోట్ల రూపాయలతో నిర్మాణ పనులు ప్రారంభమైన అటు అన్ని అంటే అటు ప్రభుత్వ శాఖలతో పాటు ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావచ్చు, IT కావచ్చు, కంపెనీలు కావచ్చు, అటు ఇన్నర్ రింగ్ రోడ్డుతో పాటు ఇంటర్నేషనల్ లెవెల్లో Amaravati అనేది రాజధానికి నిర్మాణానికి అటు కూటమి ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. సో ఈ నేపథ్యంలోనే మరొక కీలక పరిణామం చోటు చేసుకుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా అటు Amaravati రైతులు కొంత భయానికి గురయ్యారు. ఎందుకంటే అటు రెండు వేల పద్నాలుగులో ఆ చంద్రబాబుని నమ్మి ముప్పై నాలుగు వేల ఎకరాలు ఇవ్వడంతో పాటు రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ వైసీపీ మళ్ళీ అధికారంలోకి రావడం, పూర్తిగా రాష్ట్రానికి సంబంధించి మూడు రాజధానులు అంటాం, మళ్ళీ రెండు వేల ఇరవై ఇరవై నాలుగులో కూటమి ప్రభుత్వం రావటం, అంటే ఇలా పరిణామాలు కొంత మారుతున్నాయి. కాబట్టి శాశ్వత రాజధానిగా Amaravati అమరావతిని ప్రకటించాలంటూ కూడా ఇప్పటికే అటు రాష్ట్ర ప్రజలతో పాటు Amaravati ప్రజలు కూడా కోరిన నేపథ్యంలో చంద్రబాబు సర్కార్ కీలక నిర్ణయం తీసుకోబోతుంది. దానికి సంబంధించి పనులు కూడా వేగవంతమైనని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇటీవల కాలంలోనే అటు Amaravati రైతులతో అటు సీఎం చంద్రబాబు రెండుసార్లు కలిసిన నేపథ్యంలో Amaravati రైతులు ఒకటే వాళ్ళ డిమాండ్గా చెప్పారు. ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ రెండో విడత ల్యాండ్ పూలింగ్ జరుగుతుంది. ఇప్పటికే యాభై ఎనిమిది వేల కోట్ల రూపాయల పనులు కూడా నిర్మాణ పనులు అవుతున్నాయి. కాబట్టి మరొక ఇరవై వేల ఎకరాలకు సంబంధించిన భూమి భూమిని కూడా ఇప్పటికే రైతులు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. కాకపోతే రాజముద్ర అమరావతిని శాశ్వత రాజధానిగా ప్రకటించాలంటూ కూడా కొంత Amaravati రైతులైతే చంద్రబాబు ముందు డిమాండ్ చేసిన నేపథ్యంలో దానికి సంబంధించి పూర్తిగా చంద్రబాబు సర్కార్ కీలక నిర్ణయం తీసుకుంది. ఎందుకంటే ఇటీవల నిర్మలా సీతారామన్ కూడా ఆంధ్రప్రదేశ్లో విజిట్ చేసినప్పుడు ఆమె కూడా పూర్తిగా కేంద్రానికి సంబంధించిన మద్దతు ఆంధ్రప్రదేశ్కు ఉంటుంది, ఆంధ్రప్రదేశ్కి సంబంధించి Amaravati రాజధానికి పూర్తిగా సపోర్ట్ చేస్తామంటూ కూడా నిర్మలా సీతారామన్ చెప్పడం, అంతేకాకుండా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ నరేంద్ర మోదీ రెండోసారి శంకుస్థాపనలు Amaravati రాజధానికి సంబంధించి శంకుస్థాపన చేయడం పూర్తిగా అయితే ఈ పరిణామాన్ని మొత్తం చోటు చేసుకుంటే అమరా Amaravati అభివృద్ధికి సంబంధించి కీలకంగా పనులు అనేది వేగవంతం వేగవంతం అవుతున్నాయి. అయితే ఇప్పుడు మరొక కీలక పరిణామం ఏంటంటే అమరావతిని రాజముద్రగా చేసేందుకు కూడా ఒక కేంద్ర ప్రభుత్వం అనేది కొంత కీలక నిర్ణయం తీసుకుంది. ఎందుకంటే అటు రాష్ట్ర విభజనకు సంబంధించి ఫైవ్ క్లాస్ వన్లో ఉమ్మడి రాజధానిగా పది సంవత్సరాలు హైదరాబాద్ ఉంటుందని చెప్పారు. అంటే ఆంధ్రప్రదేశ్కి సంబంధించి హైదరాబాదు అంటే పది ఏళ్ళ తర్వాత రాజధాని అనేది ఏది అనేది కూడా అక్కడ దా విభజ పునర్విభజన చట్టంలో లేని పరిస్థితి ఉంది. దానికి సంబంధించి ఫైవ్ క్లాజ్ టూకి సంబంధించి కొన్ని మార్పులు చేస్తున్నారు. ఇప్పటి వరకు కూడా పది సంవత్సరాలు హైదరాబాదు అయిపోయింది కాబట్టి ఇక శాశ్వత రాజధానిగా అమరావతికి సంబంధించి ఆ పేరును కూడా చేర్చడం జరుగుతుంది. దానికి సంబంధించి ఇప్పటికే అటు ఆ కేంద్ర న్యాయ సలహా మండలికి సంబంధించి కూడా కొన్ని సవరణలు కూడా చే చోటు చేసుకుని అని చెప్పుకోవచ్చు. ఆ సవరణ కూడా జరిగినట్టుగా తెలుస్తుంది. దాని తర్వాత పూర్తిగా Amaravati రాజధానిగా ఉంటుందంటూ కూడా అటు కేంద్ర మంత్రివర్గం ఆమోదం చేప
ఎస్ రాజేష్, ఎప్పటికీ గెజిట్ పూర్తి స్థాయిలో ఆమోదం లభించే అవకాశం ఉంది?
ఎస్ ఖచ్చితంగా అయితే ఇప్పటికే ఆల్రెడీ న్యాయ సలహా మండలికి సంబంధించి కొన్ని కీలక సవరణలు జరిగినాయి. ఫైవ్ క్లాస్ టూకి సంబంధించి Amaravati పేరును చేరుస్తూ రాజధానిగా కొన్ని మా సవరణలు జరిగిన నేపథ్యంలో వెంటనే దాన్ని కేంద్ర ప్రభుత్వం కేంద్ర మంత్రివర్గం ఆమోదించడం, దాన్ని పార్లమెంట్లో పెట్టి దాని మీద చర్చ జరపడం, దాని వెంటనే అటు రాజ్యసభకు పంపించడం, పూర్తిగా రాష్ట్రపతి దానికి ఆమోద ముద్ర వేయడం. ఎందుకంటే ఆల్రెడీ ఇప్పుడు శీతాకాల సమావేశాలు జరుగుతున్నాయి కాబట్టి ఇప్పటికే దానికి సంబంధించిన న్యాయ సవరణలు పూర్తయినాయి కాబట్టి ఈ శీతాకాల సమావేశంలోనే ఆ బిల్లును కూడా ప్రవేశపెట్టే అవకాశం ఉంది. ఎందుకంటే ఇప్పటికే ఆరు నెలల్లో ఈ ప్రక్రియ మొత్తం పూర్తి చేస్తామంటూ కూడా ఇప్పటికే అటు చంద్రబాబు Amaravati రైతులకి హామీ కూడా ఇచ్చారు. ఎందుకంటే రెండో విడత ల్యాండ్ పూలింగ్ జరుగుతుంది, Amaravati పనులు కూడా వేగవంతం అవుతున్నాయి కాబట్టి ఇంటర్నేషనల్ లెవెల్లో రాజధాని నిర్మాణ పనులు జరుగుతున్నాయి కాబట్టి
ఎస్ రాజేష్, ఈ శీతాకాల సమావేశంలో పార్లమెంట్లో ఆమోదం పొందే అవకాశం ఉందా?
ఎస్ అయితే బిల్లు ఖచ్చితంగా అయితే పెట్టే అవకాశం ఉంది. ఎందుకంటే Amaravati అనేది పూర్తిగా డెవలప్మెంట్ అవుతుంది కాబట్టి వెంటనే రాజముద్ర అనేది ప్లానింగ్ అయితే చంద్రబాబు చేస్తున్నారని చెప్పుకోవచ్చు. దానికి సంబంధించి రాబోయే ఆరు నెలలు అంటే ఈ పార్లమెంట్ సమావేశంలోనే బిల్లు పెట్టే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. వెంటనే దాన్ని రాజ్యసభకు పంపించడం, రాష్ట్రపతి ఆమోద ముద్ర వేయడం, అంటే రాజముద్రకు సంబంధించి పూర్తిగా ఈ సమావేశాల్లో కూడా ఈ ప్రక్రియ జరిగే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే Amaravati పనులు కూడా వేగవంతం అవుతున్నాయి కాబట్టి రాజముద్ర అమరావతిగా ఉంటే మాత్రం అటు Amaravati ప్రజలకు సంబంధించి కూడా చాలా వాళ్ళకు కూడా కొంత భయం అనేది, ఆందోళన అనేది లేకుండా ఉంటుంది. ఇరవై వేల ఎకరాలు మళ్ళీ ల్యాండ్ పూలింగ్ జరుగుతుంది కాబట్టి అవి కూడా స్వచ్ఛందంగా ఇవ్వడానికి రైతులు ముందుకు వచ్చిన పరిస్థితి అయితే ఉంది. సో ఈ పరిణామాలు మొత్తం చేసుకుంటే ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన Amaravati అనేది వేగవంతంగా డెవలప్మెంట్ అవుతుంది. ఇప్పటికే దాదాపు చాలా వరకు కూడా పనులు పూర్తయినాయి. అటు ఇన్నర్ ఇన్నర్ రింగ్ రోడ్డు కావచ్చు, అవుటర్ రింగ్ రోడ్డు కావచ్చు, దాంతోపాటు పూర్తిగా నిర్మాణాలు, కట్టడాలతో పాటు హైకోర్టు భవనాలు, గవర్నమెంట్ ఆఫీస్కి సంబంధించిన హెడ్ ఆఫీసులు, ఈ నిర్మాణం మొత్తం జరుగుతున్నాయి. ఇంకా అసెంబ్లీకి సంబంధించి కూడా పనులు జరుగుతున్నాయి. రాజ్భవన్కి సంబంధించిన భూమి కేటాయింపులు జరుగుతున్నాయి. అంతేకాకుండా కొన్ని పెట్టుబడి పెట్టడానికి కంపెనీలు కూడా ఆంధ్రప్రదేశ్తో పాటు అమరావతిలో కూడా వచ్చిన నేపథ్యంలో పూర్తిగా ఇక్కడ పాలన అనేది పూర్తి స్థాయిలో ఉండాలంటే అమరావతికి రాజముద్ర వేయాలి. దాని తర్వాత పూర్తిగా అమరావతికి సంబంధించిన కొన్ని కీలక పరిణామాలు కూడా జరుగుతున్నాయి కాబట్టి వెంటనే ఈ పార్లమెంట్ సమావేశాల్లోనే ఇది జరిగే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇక వెంటనే ఆరు నెలల్లోనే రాజధాని నిర్మాణానికి సంబంధించిన ఇప్పటి వరకు పనులు కూడా దాదాపు తొంభై శాతం కొన్ని పనులు పూర్తయినాయి కాబట్టి అవి రాబోయే ఆరు నెలల్లో పూర్తి చేసే విధంగా ప్రణాళికతో ముందుకు వెళ్తున్నారు కాబట్టి వెంటనే అమరావతిని రాజముద్రగా చేయడానికైతే అటు కేంద్రం సపోర్ట్ కూడా ఉంది. ఇప్పటికే దానికి సంబంధించిన.
Thank you thank you Rajesh, thank you for updates.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి మా వైకే టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.